సనాతన హిందూ ధర్మం యొక్క ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు విశేషం ఏమిటి అంటే ఎన్నో ఇళ్ళ తర్వాత విశేషముగా హనుమాన్ జయంతి స్వామివారి యొక్క జన్మదినము మంగళవారం వచ్చింది ఆయనకి ప్రీతికరమైనటువంటి రోజు ఈరోజు అందుకని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం వచ్చేసి విక్టోరియా మెమోరియల్ దగ్గరలో మెట్రో స్టేషన్ దగ్గర ఎన్టీఆర్ నగర్లో కొలువైనటువంటి అభయాంజనేయ స్వామి ఆలయం గత ముప్పై నుంచి ఇక్కడ మన ఆలయంలో అంగరంగ వైభవంగా పెద్దలు గౌరవనీయులైనటువంటి సూరన్న గారు చందన్న గారు గారు ఇంకా ఇతర కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు భక్తులు కూడా వారి వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి ఈ ఆలయం ఇప్పటికీ ధర్మనీళయంగా నిలిచి ఇంకా చక్కటి పూజలు అందుకుంటుంది ఈరోజు హనుమాన్ జయంతి మంగళవారం వచ్చినందువలన మా కమిటీ సభ్యులు భక్త ప్రజానికులు సహాయాలు సహకారాలు అందించినందువలన ఉదయం ఆరు గంటల నుంచి స్వామివారికి విశేషమైనటువంటి పంచామృత అభిషేకము ఆకుపూజలు మండి సూక్త అవనాలు మధ్యాహ్నము రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించాము సాయంకాలము అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క పల్లకి సేవ భక్తుల సహాయ సహకారాలు చేయి ఇటు కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది కావున మేము హిందూ సనాతన ధర్మానికి ఒకటే విషయాన్ని చెప్పదలుచుకున్నాము ఎవరైనా సరే మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం ఉంటే మీకు తోచినంత విరాళాన్ని ఆంజనేయ స్వామి ఆలయానికి అందించి ఆలయాన్ని ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్ళేటువంటి యోగం ప్రతి ఒక్కరికి బాధ్యత ఉందని తెలుపుకుంటూ ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరికి కూడా సనాతన హిందువుల ధర్మంలో బతుకుతున్నటువంటి ప్రతి ఒక్క భక్త ప్రజానికులకు స్వామి ఆశీస్సులు వేద బ్రాహ్మణ యొక్క అనుగ్రహము పంచభూతాల ఆశీర్వాదం ఎప్పటికీ ఉండాలి చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై శ్రీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జయ హనుమాన్ జై జయ హనుమాన్ ఈరోజు హనుమాన్ జయంతి ఘనంగా జరుపుకున్నాము భక్తుల సహా సహకారంతో మీడియా మిత్రులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు చాలా బాధ ప్రతి సంవత్సరము ఇలాంటి ఎన్నో జరుపుకోవాలని ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ taste the yeah okay. taste the